లేదు ఇప్పుడు మా బోటి వాళ్ళు ఉన్నాం అనుకోండి, మాకంటూ ఒక పరిధి గీసుకుని నాలుగు గోడలు కట్టుకుని ఇది భార్య, ఇది పిల్లలు, ఇది అది అది కాదు కదా, సంసార లంపటం కాదు కదా. కాబట్టి ఇప్పుడు మేము వందల మందో వేల మందో లక్షల మందినో హాయిగా ఉంచే ప్రయత్నం చెయ్యాలి. మా ప్రయత్నం అది, ఆ దిశగా ఆలోచించాలి. ఆ ప్రయత్నంలో మాకు ఏ నష్టం వచ్చినా, ఏ అపకీర్తి వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆలోచించకూడదు. ఆ ప్రయత్నంలో మేము దానికి అడుగులు వేస్తూ ముందుకెళ్ళాలి. మా లైఫ్ స్టైల్ అది. That's it, we are committed for that. సాధు అంటే అర్థం ఏంటి? పరకార్యం సాధునోతీతి సాధు. అంటే ఇతరుల యొక్క క్షేమాన్ని కోరుకుని ఆ క్షేమానికి కావలసిన బాట వెయ్యగలిగిన వాడే సాధు. తను హాయిగా ఉండాలి, తనేదో సేఫ్గా ఉండాలి, తను సేఫ్ జోన్లో ఉండాలి, తన సేఫ్టీ మెజర్స్ తోటి ఉండాలి, తన సెక్యూరిటీ తనకు సెక్యూరిటీ కావాలనుకునేవాడు సాధువు ఏం అవసరం లేదు. ఆ సాధువులతో ఏం పనేం పెద్ద పెద్ద పనేం అక్కర్లేదు ప్రకృతికి. ఎస్, ఖుల్లా ఖుల్లా రెండు చేతులు తెరిచి ఓపెన్గా నేను ఈ లోకం కోసం బతుకుతున్నా, ఈ సృష్టి కోసం బతుకుతున్నా, ఈ ప్రకృతి కోసం బతుకుతున్నా, నాకు అనేది నాకు లేదు అని రెండు చేతులు ఖుల్లాగా ఓపెన్ చేయగలిగిన వాడే పర్ఫెక్ట్ సాధు. అది ఒక గృహస్థుకి అలా ఉండకపోవచ్చు, కానీ అతను తన కుటుంబం వరకైనా వాళ్ళందరి కోసం నేను బతకాలి, వాళ్ళని సుఖంగా ఉంచాలి, వాళ్ళని హ్యాపీగా ఉంచాలి, వాళ్ళని హార్మోనియస్గా నడపాలి సంకల్పం తీసుకోవాలి. కాబట్టి ఈ ప్రకృతిని చూసి మనం నేర్చుకోవాలి.